ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో చింతామణి, కోలారు, కలకడ, పలమనేరు, వడ్డిపల్లి వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే అన్ని మండీలు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ముందుగా డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చింతామణి చూసుకుంటే ఇక్కడైతే పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి అన్ని మండీల్లో. ఈ పొడికాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే వేలంపాట్లు పలికాయి. ఇక నెంబర్ వన్ ఐటాలు చూసుకుంటే టాప్లు, క్లాసులు అన్నీ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే చింతామణిలో పదహైదు కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇక అలాగే పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ కూడా పదహైదు కేజీల బాక్స్ ఉంటుంది. ఈ గోళీలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ నూరు రూపాయల సారీ పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ రకం కాయలు ఏమన్నా ఉంటే పలకడం జరిగాయి. ఇక క్లాస్ క్లాస్ కాయలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలమనేరులో పదహైదు కేజీల బాక్స్ అయితే వేలంపాట్లు పలికాయినా. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే వడ్డిపల్లిలో పదహైదు కేజీ బాక్స్ పలకడం జరిగింది. ఇక క్లాసు నెంబర్ వన్ ఐటాలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే వడ్డిపల్లిలో వేలంపాట్లు అయితే పలకడం జరిగిందిన. ఇక అలాగే కలకడ చూసుకుంటే కలకడలో టాప్ రేట్ మూడు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఈ గోళీలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలికాయి. ఈ సెకండ్ క్వాలిటీ నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ధరలు పలకడం జరిగింది. ఈ క్లాస్ కాయలు అన్నీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఈ నెంబర్ వన్ ఐటాలు ఫస్ట్ క్లాస్ అంతా పడడం జరిగిందిన. ఇక కోలార్ విషయానికి వస్తే నెంబర్ వన్ ఐటాల్లో ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. బెస్ట్ పెద్ద పెద్ద ఐటాల్లో రెండు అయితే ఐదు వందల టాబ్లెట్లు పడ్డాయి. కొన్ని మండిలో నాలుగు డెబ్బై, నాలుగు ఎనభై కూడా టాబ్లెట్లు పడ్డాయినా. క్లాసులు, మీడియాలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు కోలార్లో పడడం జరిగింది. పెద్ద పెద్ద ఐటాలు అన్నీ. ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి రెండు వందల లోపల అయితే ఉండడం జరిగింది. ఇది నా సమాచారము. ఇక కోలార్ యావరేజ్ మార్కెట్ చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు. కలకడ చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే కలకడ పలికింది. ఇంకా అలాగే చింతామణి చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే చింతామణి యావరేజ్ రేట్లు పలకడం జరిగింది. ఇక పలమనేరు చూసుకుంటే అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలమనేరు అయితే పలకడం జరిగింది. వడ్డిపల్లి యావరేజ్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే యావరేజ్గా పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.